నమస్కారం అండి. మేషరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పై తారీఖున శ్రీ విశ్వావసునామ సంవత్సరం ప్రారంభం కాబోతుంది. అయితే ఈ మేషరాశిలో ఉండే నక్షత్రాలు అశ్విని, భరణి, కృత్తిక. అశ్వినిలో నాలుగు పాదాలు, భరణిలో నాలుగు పాదాలు, కృత్తికలో ఒకటో పాదం. అయితే మేషరాశిలో అక్షరాల ప్రకారం చూసినట్లయితే చు, చే, చో, లా, లీ, లు, లే, లో, ఆ. అయితే ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం ఏడు. అయితే ఈ రాజపూజ్యము, అవమానము, ఆదాయం, వ్యయాలు చూసి మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఈ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో అందరికీ సమృద్ధిగా ఉంటుంది. అనగా విశ్వావసునామ సంవత్సరం అంటే సమృద్ధిగా ఉండడం అని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఈ విశ్వావసునామ సంవత్సరము అనగా సమృద్ధిగా ఉండటం, అనగా అందరూ సమృద్ధిగా మంచిగా ఈ సంవత్సరము గడుపుతారని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఇక్కడ మనము ఫోర్ మేజర్ ప్లానెట్స్ చూసినట్లయితే అనగా వ్యయంలో శని ఉన్నాడు, తృతీయంలో గురువు ఉన్నాడు, లాభంలో రాహు ఉన్నాడు, అలాగే పంచమంలో కేతు ఉన్నాడని మనం అర్థం చేసుకోవాలి. శని గురించి మనం మాట్లాడినట్లయితే ఈ సంవత్సరం మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని మొదలవ్వబోతుంది. అయితే ఈ ఏలినాటి శని ప్రభావం వల్ల మీ ఉద్యోగ విషయంలో అంతర్గత శత్రువులు ఉంటారు. అనగా ఉద్యోగంలో కానీ మీ చుట్టుపక్కల కానీ శత్రువులు అధికంగా ఉంటారని, వెనకాల ఏడ్చే వాళ్ళు ఉంటారని మీరు అర్థం చేసుకోవాలి. అలాగే ఉద్యోగంలో ఒత్తిడి బాగా ఉంటుందండి. ఉద్యోగం మానేయాలి అనిపిస్తుంది ఈ ఒత్తిడి వల్ల. అలాగే మీకు బయట ఉద్యోగం దొరికే అవకాశాలు చాలా తక్కువ. సో మీరు ఉద్యోగం అనేది వదులుకోవద్దు. మీరు ఉద్యోగం వదులుకున్నా కూడా మీకు ఉద్యోగము తొందరగా దొరకదని మీరు అర్థం చేసుకోవాలి. బయట ఉద్యోగం దొరికాకనే ఈ ఉద్యోగం మానేయాలి. అప్పుడే మీకు ప్రశాంతంగా ఉంటారు. అలాగే ఖర్చులు కూడా బాగా పెరిగే అవకాశాలు ఉంటాయి. మీరు ఏవైతే డబ్బులు దాచుకుంటారో ఆ డబ్బులు ఖర్చు పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మీకు సేవింగ్ అనేది తక్కువగా ఉంటుంది. ఆర్థిక వనరులు ఖర్చు పెడతారు. అనగా మీరు దాచుకున్న డబ్బు ఖర్చు పెట్టే అవసరము మీకు రావచ్చు. అయితే ఈ మేషరాశి వాళ్ళకి శని పన్నెండవ ఇంట లోహమూర్తిగా ఉన్నాడు. సో వ్యాపారం చేసే వారికి మీకు వ్యాపారంలో లాభాలు తగ్గినా కూడా శ్రమించి కష్టపడి ముందుకు సాగాలి. అంతేకాని మీరు దిగులు పడకూడదు. ముఖ్యంగా మీరు దురలవాట్లకు కానీ లేదా పాడు వ్యసనాలకి కానీ దూరంగా వెళితే మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోవచ్చు, లేదంటే మీరు బాధపడక తప్పదు. ఈ మేషరాశి వారికి శని వ్యయంలో ఉండడం చేత వీరు డిసిప్లిన్ని మెయింటైన్ చేయాలి. అనగా వీరు తినే విషయంలో కానీ, లేదా తాగే విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, లేదా జాబ్ విషయంలో కానీ, అనగా ఉద్యోగ విషయంలో కానీ, లేదా మీరు ఆర్థిక ప్రణాళిక చేసే విషయంలో కానీ తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం చేత పెళ్లి కాని వాళ్ళకి పెళ్లి అవుతుంది. అలాగే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కట్టుకుంటారు. అదే సమయంలో ఖర్చులు కూడా బాగానే పెరుగుతాయని అర్థం చేసుకోవాలి. అలాగే మీరు ఈ ఏలినాటి శని సమయంలో ఆర్థిక ప్రణాళిక చేసుకోక తప్పదు. ఖర్చులు బాగా పెరుగుతాయి కనుక మీరు సేవింగ్ బాగా చేసుకోవాలని అర్థం చేసుకోవాలి. ఇక మనం గురువు విషయానికి వస్తే గురుడు మేషరాశి వారికి తృతీయ స్థానంలో ఉన్నాడు. తృతీయ స్థానానికి గురుడు మే పదిహేను నుండి సంచరిస్తాడు. ఈయన మేషరాశి వారికి తృతీయ స్థానంలో లోహమూర్తిగా సంచరిస్తున్నారు. అయితే ఎవరైతే పై చదువులకు అనగా హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి ప్రయత్నిస్తున్నారో, అలాగే విదేశీ అవకాశాల గురించి ప్రయత్నిస్తున్నారో వాళ్ళు ఎక్కువగా కృషి చేయాల్సి ఉంటుంది. తృతీయంలో గురు సంచారం వల్ల ఈ మేషరాశి వారికి అధిక ప్రయాణాలు తప్పవు. అలాగే వీరు ఎదుటి వారిపై ఆధారపడరు. వారి పని వారు చూసుకోవడం మేలు అని అనుకుంటారు. అనగా మీ పని మీరు చేసుకుంటూ వెళ్తారు. మీ పని మీరు చేసుకుంటేనే మంచిది. అలాగే హార్డ్ వర్క్ చేయాలి. అలాగే తృతీయంలో గురు సంచారం వలన మీరు ఎవరి మీద ఆధారపడకుండా స్వయం కృషితో పనిచేస్తే మీ జీవితంలో ఎదుగుదల అనేది ఉంటుంది. హయ్యర్ ఎడ్యుకేషన్ గురించి అలాగే విదేశీ ప్రయాణాల గురించి ఎవరైతే ప్రయత్నిస్తున్నారో వారు కష్టపడాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ భాగ్యస్థానం తండ్రి గారి స్థానం కాబట్టి ఆయన ఆరోగ్యం కూడా కొంత నలతగా ఉంటుందని మీరు గమనించవచ్చు. అయితే ఇక్కడ రాహు యొక్క సంచారం లాభంలో ఉండడం చేత అన్నిటికీ సొల్యూషన్గా ఈయన వ్యవహరిస్తాడు. అది ఎలాగంటే ఆర్థికాభివృద్ధి పరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, కొత్త ఆఫర్స్ని ఇవ్వటంలో కానీ, కొత్త పరిచయాలని కానీ, కొత్త వ్యక్తులని కలుపుతూ కూడా ఈయన నెట్వర్క్ సర్కిల్ని, నూతన స్నేహితులని పెంచుతూ, అలాగే వ్యాపార లాభాలను తీసుకొస్తూ పడ్డ కష్టాలకి గుర్తింపు తీసుకొస్తాడు. కాబట్టి ఈయన అల్టిమేట్గా మీకు లాభస్థానంలో ఉంటూ అల్టిమేట్గా పనిచేస్తారని మీరు అర్థం చేసుకోవాలి.
ఇక మేషరాశి వారికి కేతు విషయానికి వస్తే కేతువు మేషరాశి నుండి ఐదవ స్థానంలో ఉన్నాడు. అనగా ఈయన ఐదవ స్థానంలో తామరమూర్తిగా సంచరిస్తున్నాడు. అనగా కేతువు ఈయన సంతాన పరంగా ఇన్వెస్ట్మెంట్స్, షేర్స్, లవ్ మ్యాటర్స్లో ఇన్ఫాచ్యుయేషన్, ఉద్యోగ పరంగా క్రియేటివిటీ, మెప్పుకోలు ఉండదు. అలాగే ఎడ్యుకేషన్ పరంగా డిస్సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఇక నక్షత్రాల పరంగా వస్తే మేషరాశిలో అశ్విని, భరణి, కృత్తిక అని మూడు నక్షత్రాలు ఉంటాయి. అశ్విని నక్షత్రాల వారికి ఈ సంవత్సరంలో వ్యాపారాల్లో లాభాలు బాగుంటాయి. ఇన్వెస్ట్మెంట్స్ అనుకూలంగా ఉండవు. పరిచయాలు బాగుంటాయి. డిఫరెంట్ రంగాల వారిని కలుస్తారు. ఇక భరణి నక్షత్రం వారికి ఏలినాటి శని ప్రభావం చేత వీరికి ఈతి బాధలు ఎక్కువగా ఉంటాయి. మంచి జరిగి బాధ్యత అనేది ఎక్కువగా పెరుగుతుంది. అనగా పెళ్లి కాని వారికి పెళ్లి జరగడం, సంతానం కాని వారికి సంతానం జరగడం, ఉద్యోగం రాని వారికి ఉద్యోగం రావడం, ఈ విధంగా అన్నమాట. అదేవిధంగా కృత్తిక నక్షత్రం వారికి శ్రమ అధికంగా ఉన్నప్పటికీ గుర్తింపు, ఎదుగుదల, అదృష్టం అనేది బాగా ఉంటుందని గమనించాలి. ఇదండి ఈ సంవత్సరం మేషరాశి వారిది ఆదాయం, వ్యయాలు, రాజపూజ్యం, అవమానాలు, అలాగే నాలుగు గ్రహాల యొక్క ముఖ్య సంచారం యొక్క ముఖ్య ఫలితాలు. నా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.